భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాకలోని ఉషా ఫ్యాన్సీ ఫ్రైడ్ రైస్ సెంటర్లో ఆహార భద్రతపై తీవ్రమైన నిర్లక్ష్యం బయటపడింది. మంగళవారం సాయంత్రం ఈ హోటల్లో చేపల ఫ్రై కొనుగోలు చేసిన వినియోగదారులు చేపలు పాడైపోయి వాటిలో నుంచి పురుగులు వస్తున్నాయని తీవ్రంగా ఆరోపించారు. ఈ విషయాన్ని ప్రశ్నించిన వినియోగదారులకు షాప్ యజమాని సరైన సమాధానం చెప్పకపోగా ఎదురు సమాధానాలు చెప్తూ నిర్లక్ష్య ధోరణి ప్రదర్శించాడని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెట్టి పాడైపోయిన చేపల వంటకాలను విక్రయించడం పట్ల తీవ్ర అసహనం వ్యక్తమవుతుంది. లాభం కోసం ప్రజల ప్రాణాలతో ఆటలాడుతున్నారా అంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. స్థానికులు వెంటనే ఫుడ్ సేఫ్టీ అధికారులను రంగంలోకి దించి ఇలాంటి హోటళ్లపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
ఇంకా మాట్లాడుతున్నారు వాళ్ళంటే చూడండి మరి.
ఇటు చూపియండి. ఇప్పుడు ఆల్రెడీ అది ముక్క విడిగా చేస్తే కదులుతున్నాయి పురుగులు.
ఇగోండి ఇగోండి ఇగో ఇవన్నీ పురుగులే. ఇగోండి.
ఆగా అట్లే ఉంచు, అట్లే ఉంచు, అట్లే ఆగో.
అన్నవి అన్నవి
చేపల్లో నుంచి ఎన్ని గలీజ్ పురుగులు వస్తున్నాయి. ఇది ఫ్రెష్ ఫ్రెష్ అయితే అన్న మీరు తినండి ఒకసారి. ఒక చేప ముక్క తీసుకొని తినండి, అందులో నుంచి ఫ్రెషే కదా. అదంతా ఫ్రెష్
సరే, అందులో
అంటే మీరు తిని ఏమైనా
అంటున్నారు కదా.
చూపెట్టండి మరి.
అయ్యి ఉంటే అండి, మరి ఒకవేళ మీరు తినుంటే ఏమైనా అయ్యి ఉంటే కాదండి, ఏమైనా అయ్యి ఉంటే ఇవి వేడి చేసామని బయటకు వచ్చాం.
ఇప్పుడు ఇందాక అందులో నుంచే ఇచ్చారుగా. తమ్ముడు ఇక్కడే చే- ఇప్పుడే చేయించుకొని మేము కూడా తిన్నాం. ఆ.
వేడి చేయకుంటే ఇప్పుడు ఎందుకు లేని మీరు తినేసి ఉంటే ఏమైనా అయ్యి ఉంటే
ఇప్పుడు మేము బాధ కలిగి ఇప్పుడు వాళ్ళు తినుంటే చిన్నపిల్లలకి పెడితే చెప్పండి అన్న.
చెప్పండి. మాకు బాధ కలిగే కదండి మేము అది ఇక్కడ కాదు, ఎక్కడో బీపీఎల్ దగ్గర అక్కడ నుంచి వచ్చాము. ఇప్పుడు మేము ఇక్కడ ఎన్ని షాపులు ఉన్నా కూడా అలా మాట్లాడడం కరెక్ట్ కాదుగా.
మీరు మాట్లాడే విధానం అది కాదు కదా.
మీరు ఇప్పుడు ఆమె ఏమంటుంది, మీరు తీసుకెళ్తారా తీసుకెళ్లరా, మాకు తప్పు లేదు. ఆ పొద్దునే చేసినాయి అంటే మీ చేపల వాళ్ళకి అడగాలి కదా అంటే పొద్దున చేసిన
సరే, ఏదో ఒకటి వచ్చి ఉంటాయంటే అది వేరే విధానం ఉంటుంది కానీ అది
మీరు కుర్చీ వేసుకొని కూర్చొని గొడవ పెట్టుకోండి, డిస్కషన్ పెట్టండి అంటున్నారు.
అది కాదండి, మీరు బై
ఉషా ఉషాలే
అదే మీరు ఇంటికి వెళ్ళినప్పుడు అవి వచ్చినాయి ఆ లైటింగ్
మిస్టేక్గా వచ్చి ఉంటే అది వేరే ఉంటుంది. మీ
ఉషా ఫాస్ట్ ఫుడ్ సారపాక.
ఏమండి, లైటింగ్ ఇలా పురుగులు పడవు, లైటింగ్ లోన.
వెళ్ళండి.